Palasa మండలం boddapadu గ్రామంలోని అమరవీరుల స్మారక భవనంలో ఆదివారం నిర్వహించిన pragatiseela karmika samakhya ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రెండో మహాసభ ఘనంగా నిర్వహించారు. ఆ సంఘ జిల్లా అధ్యక్షుడు దేవాడ నారాయణమూర్తి అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో ముందుగా జిల్లా కార్యదర్శి పుచ్చ దుర్యోధన జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు ఎస్కే మస్తాన్, రాష్ట్ర కమిటీ అధ్యక్షురాలు అన్నపూర్ణలు మాట్లాడుతూ ప్రజాస్వామిక వాదనలపై అక్రమ కేసులు బనాయించి జైలులో నిర్బంధిస్తూ అప్రకటిత ఎమర్జెన్సీని అమలు చేస్తున్నారని మండిపడ్డారు. ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటు పరం చేస్తుందని దుయ్యబట్టారు. పనిచేసే చోట మహిళా కార్మికులు మాన ప్రాణాలను కాపాడేందుకు చట్టాలను రూపొందించాలని అభిప్రాయపడ్డారు. కార్యక్రమంలో కార్యపురుషోత్తం, మద్దిలి ధర్మారావు, దాసరి శ్రీరాములు, దేవాడ నారాయణమూర్తి, తామాడ త్రిలోచన, రాజం గుణవంతు, బొడ్డు సింహాద్రి, తామాడ క్రాంతి తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు ప్రజాకళాకారులు ఆలపించిన విప్లవ గీతాలు ఆకట్టుకున్నాయి. అనంతరం నూతన జిల్లా కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు.
యజమానులకు శ్రమదోపిడికి గురైనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మరి ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఖనిజ సంపదను కూడా మరి కార్పొరేట్ సంస్థలు దోసిపెట్టే విధంగా మరి ఛత్తీస్గఢ్లో ఆదివాసీల మీద ఇవాళ మారణకాండ ఆపరేషన్ కగార్ పేరుతోటి జరుగుతూ ఉంది. దాన్ని కూడా మరి మేము ఖండిస్తూ ఉన్నాం. అక్కడ ఆపరేషన్ కగార్ ఆపాలి, ఆదివాసీలు ప్రాంతంలో మరి జరుగుతున్న మారణ హోమం ఆపాలి. ఇప్పటికే జనవరి ఒకటో తేదీ ఇప్పటి వరకు సుమారుగా నూట డెబ్బై ఐదు మంది ఆదివాసీలు కావచ్చు, విప్లవ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కావచ్చు, వీళ్ళందరినీ కూడా ఏకపక్షంగా మరి కాల్చి చంపుతూ మరి అప్రకటిత ఎమర్జెన్సీ ప్రవేశపెట్టి అక్కడ డెబ్బై వేల మంది సైన్యాన్ని పెట్టి అడుగడుగున పోలీస్ క్యాంపులు పెట్టి ఆదివాసీ గూడెల మీద నిరంతరం దాడులు చేస్తూ హత్యలకు పాల్పడుతుంది. దీన్ని కూడా ప్రగతిశీల కార్మిక సమాఖ్య రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అలాగే ఈ దేశ సహజ వనరులు ఏవైతే ఉన్నాయో దాన్ని కాపాడుకోవడానికి ప్రగతిశీల ప్రజాస్వామ్య శక్తులు అందరూ కూడా ఐక్యం కావాలి. ఈ దేశ సహజ వనరులను కాపాడుకోవాలి. కార్పొరేట్ సంస్థ దోపిడీల నుండి ఈ సహజ వనరులను రక్షించుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
వరుసగా కూడా కంపెనీల్లో అనేక పరిశ్రమల్లో అనేక ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. ఎక్కడా కూడా ప్రభుత్వం ముందస్తుగా కానీ ఉన్న కంపెనీల్లో అసలు ఏం జరుగుతుంది, అక్కడ ఎంతవరకు ప్ర కార్మికులకి భద్రత కల్పిస్తున్నాం అనే వైపు, అంటే కంపెనీ యాజమాన్యం మీద ఒక మానిటరింగ్ లేకుండా ప్రభుత్వాలు, ప్రభుత్వ విధానాలు కొనసాగుతున్నాయి. వీటన్నింటి మీద కూడా మేము కార్మిక సంఘంగా పనిచేస్తున్నాము. ఇందులో భాగంగానే మేము ప్రభుత్వాల్ని డిమాండ్ చేస్తున్నాం. పనిచేసే చోట మహిళలకి రక్షణ కల్పించాలి. అదేవిధంగా దేశం దేశంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కంపెనీల్లో కూడా, పరిశ్రమల్లో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. వాళ్ళ పనికే కాదు, మనిషి వ్యక్తులకు కూడా ప్రాణ నష్టం జరగకుండా బాధ్యత తీసుకుని భద్రత కల్పించాలని కోరుకుంటూ డిమాండ్ చేస్తున్నాం.